Kacheguda railway station హైదరాబాద్లోనే one of the most famous railway station. Barkatpura circle ఇదే మన pickup point. Already C G R travels వాళ్ళైతే ఆక్యుపై చేసినారు మన సర్కిల్ దగ్గర వచ్చి. మన బస్ రావాలి ఇంకా. వావ్, కొత్త బస్సు, చాలా న్యూ మోడల్ ఉన్నట్టుంది. సీట్స్ కంఫర్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడే మనం అమీర్పేట అయితే క్రాస్ అయితే అవుతున్నాము. శ్రీనివాస ట్రావెల్స్ వాళ్ళని అయితే మనం అయితే క్రాస్ అయితే చేస్తున్నాం బస్సుని. Che Guevara food court midnight three o'clock అయితే టీ బ్రేక్ అయితే ఆపినాడు. వైఎస్ఆర్ సర్కిల్ కడపకైతే చేరుకున్నాం. ప్రజెంట్ అయితే బస్సు స్పీడ్ ఓవరాల్గా చాలా బాగుంది. ఏంటంటే కొంచెం లేట్ అయింది పావుగంట. వా, మళ్ళీ కడప దాటిన తర్వాత కూడా బ్రేక్ అయితే ఇచ్చినాడు. బస్సు ఇప్పటికే లేట్ అయింది, బట్ ఏం చేద్దాం ఇంకా.
Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ రోజు మనము హైదరాబాద్ నుంచి తిరుపతికి అయితే ట్రావెల్ అయితే చేస్తున్నాము సిఎంఆర్ ట్రావెల్స్ వారి ఏసీ స్లీపర్ కమ్ సీటర్ బస్సులో. నేను సీటర్ అయితే బుక్ చేసుకున్నాను, అభి బస్సులో బుక్ చేసుకున్నాను. నాకు కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పడింది. హైదరాబాద్ నుంచి తిరుపతికి సుమారుగా ఐదు వందల అరవై కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. నేను కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే పికప్ పాయింట్ అయితే ఇచ్చినాను. అంటే కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఆ సర్కిల్ అయితే మీకు వీడియోలోనే అయితే ఎక్స్ప్లెయిన్ చేసినాను చేస్తాను. తర్వాత ఈ బస్సు ఎలా వెళ్తుందంటే వయా ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, పంజాగుట్ట, తర్వాత కూకట్పల్లి ఈ రూట్ లో అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. గచ్చిబౌలి, అలాగే శంషాబాద్, జడ్చర్ల మీదుగా అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. కానీ ఈ బస్సు మెహందీపట్నం అలాగే అరంగర్కి అయితే చేరదు. తర్వాత అన్ సీజన్ టైంలో అయినా సరే, సీజన్ టైంలో అయినా సరే సిఎంఆర్ ట్రావెల్స్ వారు రీజనబుల్ ప్రైజెస్ లోనే మనకైతే సీట్స్ అయితే ఇస్తూ ఉంటారు. మీరు స్లీపర్ బుక్ చేసుకుంటే మహా అయితే ఒక రెండు వందలు అంటే ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలలోనే మనకు దొరుకుతూ ఉంటుంది. అన్ సీజన్ టైంలో ఇంకా తక్కువ రేట్కి అయితే దొరుకుతూ ఉంటుంది. నేను మేలో బుక్ చేసుకున్నప్పుడు నాకు కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పడింది. అది శుక్రవారం పూట బుక్ చేసినాను. తర్వాత ఈ బస్సు ప్రతిరోజు తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అయితే బయలుదేరుతుంది. తిరుపతి చేరేలోపు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది ఉదయం. టోటల్ జర్నీ అవర్స్ అయితే పదకొండు గంటలు. మధ్యలో మనకు బీచ్పల్లి దగ్గర ఒక రెస్ట్ స్టాప్ అయితే ఉంటుంది. అలాగే కడప దాటిన తర్వాత ఒక రెస్ట్ స్టాప్ అయితే ఇస్తారనుకుంటున్నా. బీచ్పల్లి దగ్గర అయితే కన్ఫామ్ అయితే ఉంటుంది రెస్ట్ స్టాప్. అలాగే బైపాస్ అంతా కర్నూలు బైపాస్ మీద వెళ్తుంది. కడపలో సిఎంఆర్ ఆఫీస్ అంటే సెవెన్ రోడ్ సర్కిల్ ఉంది కదా, అక్కడ అక్కడికైతే వెళ్తుంది. అక్కడ నుంచి డైరెక్ట్ తిరుపతి బస్ స్టాండ్కి అయితే చేరుకుంటుంది. తర్వాత ఈ బస్సు ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏమంటే పంక్చువాలిటీ బాగుంది, మెయింటెనెన్స్ కొత్త బస్సు, అలాగే మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఓల్డ్ బస్సు అయినా సరే చెక్ చేసినాను, చాలా బాగున్నాయి. రేటింగ్ కూడా ఈ బస్కి అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు హైదరాబాద్ నుంచి తిరుపతి ట్రావెల్ చేయాలనుకుంటే ఒక్కసారి ఈ ట్రావెల్స్ యొక్క ప్రైజెస్ కూడా చెక్ చేసుకోగలరు. మిగతా విషయాలన్నీ కూడా బస్సులో ట్రావెల్ చేసి అయితే మాట్లాడదాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం, అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Let's start our journey.
Present అయితే మనం కాచిగూడ రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. నేను ఇక్కడ నుంచి జస్ట్ ఒక hundred meters two hundred meters ఉంటుంది అనుకున్నా బర్కత్పుర సర్కిల్, కానీ ఒకేసారి నాలుగు వందల యాభై మీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంది. ఓకే, చిన్నగా నడుచుకుంటూ అయితే వచ్చినాను. బర్కత్పుర సర్కిల్ చూడండి, మీరు గూగుల్ మ్యాప్స్ పెట్టుకుంటే ఈజీగా బై వాక్లో టెన్ మినిట్స్లో చేరుకోవచ్చు. చిన్నగా నడుచుకుంటూ వచ్చినా పర్లేదు. ఓకే, మన బస్ అయితే వచ్చేసింది చూడండి. అక్కడ లాస్ట్ కనపడుతుంది చూడండి, సిఎంఆర్ ఎక్స్ప్రెస్. చాలా బాగుంది, దూరం నుంచి లుక్ అయితే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది. న్యూ బస్ అనుకుంటా, ఓల్డ్ బస్ మోడల్ అయినా చాలా బాగున్నాయి. ఓకే, నైన్ ఫార్టీకి అయితే మన బస్సుని అయితే పికప్ పాయింట్ దగ్గరికి అయితే తెచ్చిపెట్టినాడు సిఎంఆర్ ట్రావెల్స్ వారి ఏసీ స్లీపర్ కమ్ సీటర్ బస్సులో. నేను విండో సీట్ బుక్ చేసుకున్నాను, twenty four single side beds చూడండి, అప్పు అలాగే డౌన్ ఫేర్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, ఒక హండ్రెడ్ రూపీస్. ఈ సైడ్ మొత్తం సీటర్ అయితే ఉంటుంది, దానిపైన మనకు అప్పర్ బెడ్స్ అయితే ఉంటాయి. మన సీట్ అదే, ఏ సీటుకి ఆ సీటుకి సంబంధించిన ఛార్జింగ్ పాయింట్ అయితే ఉంది. యుఎస్ఏ కేబుల్ పెట్టుకోవాలి మనము. ఓకే, లాస్ట్ వరకు బెడ్స్, అలాగే స్లీపర్కి మనకు దుప్పట్లు ప్రొవైడ్ చేసినాడు, అలాగే సీటర్కి కూడా ప్రొవైడ్ అయితే చేసినాడు దుప్పట్లు. ఇదైతే బాగా నచ్చింది నాకు. నైన్ ఫార్టీకి వచ్చిన బస్సు నైన్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే స్టార్ట్ అయితే అయ్యింది. ఒక ఇద్దరు ప్యాసింజర్లు అయితే లేటుగా అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళు కొంచెం ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల రావాల్సి వచ్చిందని చెప్పినారు వాళ్ళు. ఓకే, నో ప్రాబ్లం, కానీ కొంచెం ముందుగా వస్తే ఇతర ప్రయాణికులకు కూడా ఇబ్బంది అయితే కలగదు. శ్రీనివాస ట్రావెల్స్, ఇది హైదరాబాద్ నుంచి ఆదోని వెళ్ళే ఏసీ స్లీపర్ బస్సు. ఒకసారి ట్రావెల్ చేయాలి ఖచ్చితంగా, బాగుంటుంది. చాలా మంది సజెస్ట్ చేసినారు నాకు శ్రీనివాస ట్రావెల్స్ లో ట్రావెల్ చేయమని. హైదరాబాద్ నుంచి తిరుపతికి ఇంకొక వే ఉంది, అంటే మన టిఎస్ఆర్టీసీ బస్సెస్ కొన్ని హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే బస్సెస్ వయా ఎలా వెళ్తాయంటే నెల్లూరు ఒంగోలు మీదుగా, అంటే మిర్యాలగూడ, నెల్లూరు, ఒంగోలు ఆ రూట్లు అయితే వెళ్తూ ఉంటాయి.
Mid night two forty ఫైవ్కి అయితే మన బస్ అయితే బీచ్ పల్లి దగ్గర ఉన్న చెగువేరా ఫుడ్ కోర్ట్ దగ్గర అయితే టీ బ్రేక్ అయితే ఆపినారు. రెస్ట్ స్టాప్ అనుకోవచ్చు. ఈ బస్సే కాదు, చాలా బస్సెస్ మన తాడిపత్రి వెళ్ళే వెన్నెల ఏసీ స్లీపర్ బస్ కూడా మన బస్ దగ్గర అయితే ఆగింది. ఒక పావు గంట బ్రేక్ ఉంటుంది ఇక్కడ. Early morning three o'clock అయితే మనము బీచ్ పల్లి నుంచి కూడా బయలుదేరుతున్నాము. కొంచెం బస్ అయితే డిలే అయితే అయింది. ఎక్కడ డిలే అయిందంటే హైదరాబాద్ లోకల్లోనే, ఆ సిటీ లోపల మనకైతే చాలా టైం అయితే వేస్ట్ అయితే అయ్యింది. ప్రజెంట్ అయితే మనం ఎర్రవల్లి కూడా క్రాస్ అయితే అవుతున్నాము. నియర్లీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అక్కడ కిల్ అయిపోయింది. హెవీ ట్రాఫిక్ కావడం వల్ల బస్ అయితే డిలే అయింది. ఇంకా ట్రాఫిక్ వల్ల డిలే కావడం అనేది డ్రైవర్ మిస్టేక్ కాదు, ఎవరి మిస్టేక్ కాదు, అది న్యాచురల్ గా జరుగుతూ ఉంటుంది. అందులో ఒక ఫ్రైడే కాబట్టి ఇంకా ఎక్కువ ట్రాఫిక్ అయితే ఉంటుంది. మనం అర్థం చేసుకోవాలి. కానీ కొన్నిసార్లు మనము డ్రైవర్ దగ్గర వెళ్ళి సీరియస్ అవుతూ ఉంటాం ఇదే విషయం పైన. బస్ ఏమి ఇంత డిలేగా నడుస్తుంది, ఇంత డిలేగా నడుస్తుంది అని అడుగుతూ ఉంటాము. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా మనం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే అది వాళ్ళ మిస్టేక్ కాదు, ట్రాఫిక్ వల్ల మనం ఏం చేయలేం కదా. ఓకే, ప్రజెంట్ అయితే మనము కర్నూలుకి అయితే చేరుకున్నాము. టైం చూస్తే మూడు గంటల నలభై ఐదు నిమిషాలు అయితే అవుతుంది ప్రజెంట్. మూడు గంటల నలభై నిమిషాలే బైపాస్ మీదనే డిమార్ట్, అదే బళ్ళారి చౌరస్తా ఫ్లైఓవర్ పై నుంచి అయితే వెళ్తున్నాము. కిందికైతే వెళ్ళలేదు, బస్సు స్పీడ్ అయితే కొడుతూనే ఉన్నాడు. మళ్ళీ మనము కడపలో మీట్ అవుతాం, ఎందుకంటే ఇంకా ఫ్రంట్ వెళ్ళి చూపించేంత మనకు ఆస్కారం లేదు, ఎందుకంటే ప్యాసింజర్లు అక్కడ కూర్చొని ఉన్నారు కాబట్టి మనం ఏం చేయడానికి రాదు.
ఉదయం ఆరు గంటలకైతే మనము కడపకైతే చేరుకున్నాము. బస్ కొంచెం డిలే ఉంది, ఒక ట్వంటీ మినిట్స్ అటు ఇటు డిలే అయితే ఉంది. ఓకే, నో ప్రాబ్లం, అది మనం అక్కడ కవర్ చేయొచ్చు. సెవెన్ రోడ్ సర్కిల్ దగ్గరకైతే చేరుకున్నాం ప్రజెంట్ అయితే. అక్కడ మనకు సిఎంఆర్ ట్రావెల్స్ వారి ఆఫీస్ అయితే ఉంది. బస్ అయితే అక్కడ ఆగుతుంది కొద్దిసేపు. కొద్దిసేపు అంటే ఎంతో సేపు కాదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అలా అయితే ఆగుతుంది. మళ్ళీ వెంటనే స్టార్ట్ అయితే అవుతుంది. ఎందుకంటే చాలా మంది ప్యాసింజర్స్ దిగే వాళ్ళు ఉన్నారు కడపలో, వాళ్ళ పర్పస్ అయితే ఆపడం అయితే జరుగుతుంది. అంతేగాని లగేజ్ దింపే వర్క్ అయితే అవంటూ ఏమీ లేదు. ఓకే, ఆఫీస్ అయితే క్లోజ్ అయితే ఉంది ప్రెజెంట్ అయితే. ప్యాసింజర్లు దిగుతున్నారు. దాదాపుగా సగం బస్ అయితే ఖాళీ అయింది కడపకి. అంటే కడపకి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నట్టున్నారు. ఒక ఐదు నిమిషాల బ్రేక్ తర్వాత మనమైతే కడప నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాము. టైం ఆరు గంటల ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. మళ్ళీ ఓ త్రీ అవర్స్ అయితే పడుతుందేమో మరి, ఈజీగా చూడాలి మరి. ఎందుకంటే మధ్యలో మనకి ఎక్కడ అంటే హైదరాబాద్లో కొంచెం లేట్ అయింది, అదే లేట్ కంటిన్యూ అవుతూనే ఉంది. మళ్ళీ బస్సు మరి ఎక్కడ స్లో తీసుకోవడం అంటూ ఏం చేయలేదు, బాగానే స్పీడ్ కొట్టినాడు. హండ్రెడ్ మీద కొట్టినట్టున్నాడు, హండ్రెడ్ నైంటీ కూడా రీచ్ అవుతుంది. ఓకే, మళ్ళీ మనము తిరుపతి కలుద్దాం మళ్ళీ.
Seven fifteen Rajampet.
Rajampet తర్వాత కూడా కొంతమంది ప్యాసింజర్లు వాష్రూమ్ పర్పస్ అయితే అడిగినారు, అందుకు ఆపినారు. కానీ అఫీషియల్ స్టాప్ అయితే లేదు. టీ తీసుకుందాం ఇక్కడ. ఒక పది నిమిషాల బ్రేక్ తర్వాత మనమైతే హోటల్ నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతున్నాము. బస్సు ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే డిలే అయితే ఉంది. పక్కన రైల్వే ట్రాక్ ఉంది. ఒక ట్రైన్ ఏదైనా వెళ్తూ ఉంటే బాగుంటది, అంటే షూట్ చేయడానికి భలే ఉంటది. అంటే బస్ పక్కన ట్రైన్ లుక్ బాగుంటుంది. అండ్ లొకేషన్ అయితే చాలా బాగుంది. ఆ గ్రీనరీ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. పంట పొలాల లుక్ అయితే చాలా బాగుంది.
Rajampet తర్వాత లుక్ అయితే బాగానే ఉంది గ్రీనరీది. ఓకే, మనమైతే ప్రజెంట్ అయితే మనము తిరుపతికి అయితే చేరుకున్నాము ఆన్ టైం కే. అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కే మనమైతే తిరుపతికి అయితే చేరుకున్నాము. హాఫ్ అన్ అవర్ మనకు అక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే అయింది కదా, దాన్ని మొత్తాన్ని కూడా కవర్ అయితే చేసినాడు. మనకు శ్రీనివాసం యాత్రికుల వసతి సముదాయం అని ఉంటుంది, జస్ట్ బస్ స్టాండ్ కి ఆపోజిట్ లోనే. అక్కడే మనకైతే బస్ అయితే ఆగుతుంది, అందరికీ అక్కడే లాస్ట్ స్టాప్. ఒకవేళ మీరు తిరుమల వెళ్ళాలనుకున్న వాళ్ళు శ్రీనివాస వసతి అంటే యాత్రికుల వసతి సముదాయం ఉంది కదా, అక్కడ మీరు ఫ్రెష్ అప్ అయ్యి తిరుమలకైతే వెళ్ళొచ్చు. లేదా మనం జస్ట్ ఒక ఐదు నిమిషాలు రోడ్డు దా క్రాస్ చేస్తే మనము బస్ స్టాండ్కి అయితే చేరుకోవచ్చు. పంచువాలిటీ అయితే చాలా బాగా మెయింటైన్ చేసినాడు. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి నేను నైన్ థర్టీ నైన్ ఫిఫ్టీన్ అవుతే అవుతుంది అనుకున్నా కానీ అంత టైం అయితే తీసుకోలేదు, ఎయిట్ ఫార్టీ ఫైవ్కే తీసుకుని వచ్చి అయితే పెట్టినాడు. బస్సు వైట్ కలర్ బాగుంది. ఇదే బస్ మెయింటెనెన్స్ అదే పంచువాలిటీ మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. Thank you.